ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ముమ్మరంగా ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5 కార్యక్రమం ఏర్పాట్లు. సత్యసాయి జిల్లాలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ. కోనసీమ జిల్లా నల్లూరు గ్రామంలోని సోమేశ్వర స్వామి శివాలయంలో 41 రోజుల ధ్యాన శిక్షణ కార్యక్రమాలు. నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని జడ్పీ హైస్కూల్లో ఆశా వర్కర్లకు ధ్యాన శిక్షణ తరగతులు. నిజామాబాద్లోని సిద్ధ వినాయక దేవాలయంలో భగవద్గీత ఆత్మ జ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళితే కోనసీమ జిల్లా పేరవరంలోని వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5 కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించేందుకు ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నారు pyramid masters. Vashishtha Gautami pyramid spiritual trust ఆధ్వర్యంలో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల PSSM అధ్యక్షుల పర్యవేక్షణలో ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5 ఏర్పాట్లు చురుకుగా కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. మరోవైపు వివిధ ప్రాంతాల్లో పర్యటించి సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ధ్యానులను కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కరపత్రాలను పంచి ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నారు. నిజామాబాద్ పట్టణంలోని శ్రీ సిద్ధి వినాయక దేవాలయంలో ఒకరోజు భగవద్గీత ఆత్మజ్ఞాన సందేశం కార్యక్రమం PSSM Nizamabad pyramid master లక్ష్మీల ఆధ్వర్యంలో అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Sunitha Venkat ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. బ్రహ్మర్షి గొప్పతనం అలాగే భగవద్గీత గొప్పతనం గురించి తెలియజేశారు. ప్రతి ఇంటిలో భగవద్గీత ఉండాలని, ప్రతి ఒక్కరూ భగవద్గీత చదవాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో దేవాలయం నిర్వాహకులు పెంటయ్య, భాజన్న, పిరమిడ్ వ్యవస్థాపకులు లక్ష్మారెడ్డి, పిరమిడ్ మాస్టర్లు శ్రీను, దయానంద్, కానిస్టేబుల్ శ్రీనివాస్, గంగాధర్, తిలోత్తమ, జనార్దన్, అంజయ్య, రజిత, బోధన్ మాస్టర్లు 100 మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
చరించే వారికి సర్వము ఈశ్వర మయము కదా. గురుదేవులు అందించినటువంటి జ్ఞానము జ్ఞాన బ్రహ్మ ఆర్ష విద్యా వాచస్పతి శ్రీ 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 జ్ఞాన బ్రహ్మగా సుందర చైతన్య గారు అందించినటువంటి రామదూత చిట్కాల నుండి ఒక చిట్కా చిన్నగా ఇప్పుడు ఒక 2 నిమిషాలు చెప్పుకుందామని చెప్పుకున్నాము. ఎంతో ఉంది వైభవం ఈ జ్ఞానంలో. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. మరి ఆ జ్ఞానం కావాలంటే ధ్యానం చేయవలసినది. ధ్యానం చేయకుండా జ్ఞానం లభించదు. జ్ఞానంలోనే మోక్షం ఉంది కాబట్టి ఖచ్చితంగా ధ్యానం చేస్తేనే అంతఃకరణ శుద్ధి కలిగి భగవంతుడి దయచే ఆ యొక్క గురువు ద్వారా ఈ యొక్క జ్ఞానం లభిస్తుంది. అలానే ఈరోజు ఆ మాతాజీ ఆదిలాబాద్ నుండి రావడం, వారి యొక్క సేవలను నా భూతం నా భవిష్యత్తును అందించడం అనేది అది అందరికీ అంత సులువైన మార్గం కాదు. ఇది ఆ యొక్క వైరాగ్యం ఉంది.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలో పిరమిడ్ మాస్టర్లు వెంకటరెడ్డి, నాగేంద్రమ్మ దంపతుల ఆధ్వర్యంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 5వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీత శ్లోకాలను వినిపించి వాటి తాత్పర్యం అందరికీ అర్థమయ్యే విధంగా తెలియజేసి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వహ్ని యథాదర్శో మలేన చ యతోల్బే నావృతో గర్భ తథాతనే దమావృతం అంటాడు. పొగ చేత నిప్పు, మురికి చేత అద్దము, మావి చేత శిశువు ఎట్లు కప్పబడి ఉండునో ఈ కామము చేత జ్ఞానము అట్లా కప్పబడి ఉండును అంటాడు. మురికి చేత అది పొగ చేత నిప్పు ఉందనుకో, నిప్పు మీద పొగ ఆవరిస్తే మనం అంటేనే పోతుంది, ఎగిరిపోతుంది, అది సులభంగా పోతుంది. వాడు ఆ కోరికను పక్కకు నెట్టడం మనకి సులభంగా ఉంటది. కోరిక వచ్చినప్పటికీ ధర్మ మార్గము, ధర్మం వానికి అర్థమైతేనే వెంటనే ఆ వైపు అధర్మ మార్గం వైపు కాకుండా, అధర్మం వైపు కాకుండా వాడు నిలవరించుకోగలుగుతాడు. ఎందుకంటే వానికి సులభంగా ఉంటుంది అది. రెండో వానికి రజోగుణం మురికి చేత అద్దము, మురికి చేత అద్దము అంటే పోయేది కాదు. అది ఏం చేయాలా, దాని మీద నీళ్లు చల్లల్లా, తర్వాత ఒట్టిగుడ్డతో తుడిస్తే గానీ క్లీన్ కాదు. అందుకే దానికంటే దీనికి శ్రమ ఎక్కువ ఉంటుంది. దీని నుంచి కామం నుంచి బయటపడాలంటే, ఈ అధర్మ మార్గం నుంచి బయటికి రావాలా, పాపకర్మలు చేయకోకుండా ఉండాలంటే వానికి ఇంకా కష్టపడాల్సి ఉంటుంది, వానంత సులభంగా ఉండదు. ఇక తమో గుణం ఉండేవానికి మావి చేత శిశువు, మావి చేత కప్పబడి ఉంటది.
అది ఇంకా దాన్ని కోలుకుండేకి, దానికి అర్థం చేసుకుండే పరిపాకం భగవంతుని యొక్క అనుగ్రహం కలిగేంత వరకు తల్లి గర్భంలో నుండి శిశువు ఎట్లా బయటికి రాలేడో వానికి చాలా కష్టం, వానికి తలకాయకి ఎక్కదు. చెప్పి ఇట్లా సభల్లో కూర్చున్నా వానికి ఏమి తలకాయకి ఎక్కదు. అందుకే చాలా మంది ఇలాంటి సభలకు రారంటే కారణం ఏమంటే వాళ్ళ తలకాయకి ఎక్కదు అది.
హైదరాబాద్ నిజాంపేటలోని సప్తపది గార్డెన్లో అవ్వ 10వ వార్షికోత్సవం సందర్భంగా అవ్వ ఫౌండర్ ప్రెసిడెంట్ చలసాని భారతి ఆధ్వర్యంలో ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. ఈ ప్రోగ్రాంలో ముఖ్య అతిథులుగా MLA Vivekananda, holistic doctor Tushara, Bachupally SI Sandhyareddy, meditation master Kunchapu Rama పాల్గొన్నారు. ఈ సందర్భంగా కుంచపు రమ మహిళలకు ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే ధ్యాన సాధనతో ఎలాంటి లాభాలు చేకూరుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. ధ్యాన సాధనతో మహిళలు ఎంతో ఆరోగ్యంగా, ఎనర్జెటిక్గా ఉంటారని తెలియజేశారు. మహిళలందరూ ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు.
బ్రహ్మరంధ్రం ఓపెన్ ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే 7 years వరకు బ్రహ్మరంధ్రం ఓపెన్ ఉంటుందో వాళ్ళకి ఆ విశ్వం నుంచి శక్తి తీసుకుంటూ ఉంటూ వాళ్ళు తిన్నా తినకపోయినా చాలా యాక్టివ్గా ఉంటారు. ఆధ్యాత్మికంలో ఉండడం వల్ల, దైవశక్తితో ఉండడం వల్ల ఆ పిల్లలకి అలాంటి శక్తి వస్తుంది. అలా ఉన్నప్పుడు ఎంత యాక్టివ్గా ఉంటారో ఆఫ్టర్ 7 years ఆ బ్రహ్మరంధ్రం క్లోజ్ అయిపోతుంది. ఎప్పుడైతే మళ్ళీ ఆ బ్రహ్మరంధ్రం ఓపెన్ అయిపోతుందో అప్పుడే మీరు యాక్టివ్గా ఉండగలరు. అలాంటి బ్రహ్మరంధ్రం మనకి ఎప్పుడు ఓపెన్ అవుతుందంటే ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో అప్పుడే మనకు ఆ బ్రహ్మరంధ్రం ఓపెన్ అవుతుంది. ఆ బ్రహ్మరంధ్రం ఓపెన్ అయినప్పుడు మాత్రమే మనము మన బాడీకి ఎలాంటి ఎనర్జీస్ కావాలో అవి విశ్వం నుంచి తీసుకుంటాం. కాబట్టి ధ్యానం ద్వారా సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందగలం. అలాంటి సంపూర్ణ ఆరోగ్యం పొందాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేద్దామా? మరి ఒక 5 minutes ధ్యానం చేద్దామా? ఎంతమందికి ధ్యానం తెలుసు? చేతులు లేపుతారా ఒకసారి please? Thank you so much. ధ్యానం తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఓకే, ఒక 2 minutes ధ్యానం గురించి చెప్పి అసలు ధ్యానం అంటే ఏంటి, ఇలాంటి జన్మలు తీసుకున్నప్పుడు ఎలాంటి బాధలు పడతాం, ఆ బాధలు మనం ఎలా తీసేసుకోవాలని మాత్రం ఒక 2 minutes టైంలో కంప్లీట్ చేస్తాను. చక్కగా వేలలో వేలు పెట్టుకోండి. చాలా చక్కగా ప్రశాంతంగా దీనిని కంటిన్యూ చేయాలనుకుంటే గూగుల్ మీట్ క్లాసెస్ కూడా ఉంటాయి ఆన్లైన్, ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వచ్చు. నేను చేస్తున్న ధ్యానంలో చాలా వరకు హెల్దీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఒక 3 days మోకాళ్ళ ఆపరేషన్ కి రెడీగా ఉన్న వాళ్ళని నేను హీల్ చేశాను. ఒక 3 years నుంచి మెంటల్ గా డిస్టర్బ్ అయిన వాళ్ళని నేను హీల్ చేశాను. ఎంతో మంది హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఎన్నో మాటలు చెప్పడానికి స్టేజ్ టైం సరిపోదు. చాలా ఆరోగ్యం కావాలంటే ధ్యానం ఒక్కటే అవసరమని మాత్రమే నేను చెప్పగలను. అలాంటి ధ్యానాన్ని ఒక 2 minutes practice చేద్దాం. వేళ్ళలో వేలు పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి, ఓన్లీ శ్వాసని మాత్రమే గమనించండి.
సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో 184వ రోజు Anantapuram senior pyramid master RTC Chandrasekhar Reddy ధ్యానులకు ధ్యానం విశిష్టత గురించి తెలియజేశారు. ఎంతో పుణ్యం చేసి ఉంటే కానీ ఈ ధ్యాన మార్గంలోకి రాలేమని తెలియజేశారు. అలాగే ధ్యాన గీతాల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక మాస్టర్ జాస్తి కంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది.
అక్కడ స్టాప్ అయింది కాబట్టి ఆ టైం నుంచి ఇక్కడ ఈ జన్మలో మనం ధ్యానం చేపిస్తూ ఉంది. అంతే, మనం రావడం గొప్ప. ఇంతమంది గంటాపురంలో ఉన్నారు, మీరే ఎందుకు వచ్చారు, వాళ్ళు రాలేదంటే మీరు ధ్యానం చేసే యోగ్యత మనకు ఉంది కాబట్టి ప్రకృతి మాత మనల్ని ఇక్కడ రప్పించింది. ఆ టైం నుంచి దీంట్లో ఎంటర్ చేసింది, మనం ధ్యానం చేస్తున్నాం. కానీ మనకు అదృష్టం లేకపోతే రాలేదు మేడం. నువ్వు వచ్చి కూర్చున్నా ఇక్కడ కూర్చోలేదు, ఏదో పని పెడుతుంది, నీకు లేపుతుంది. ఇక్కడ కూర్చోలేము. కూర్చోవడం అంటే కూడా అంత ఈజీ కాదు మేడం. వాళ్ళు ఏదో ఇంటికాడలో ఇది మనం ఇంటికి వచ్చి ఇంట్లో కూర్చుంటానని పనిష్మెంట్ అనుకోవద్దని వీటికి వచ్చి ధ్యానంలో కూర్చోవడం జన్మల పుణ్యమో మేడం. ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనే మనకి ధ్యానంలో కూర్చొని ధ్యానం చేసి ఇంత గొప్ప కార్యక్రమం జరగడం. అందులో రామాయణ సార్ మనకి మన కోసమే నేను పిరమిడ్ కట్టుకొని ఇల్లు కట్టినాడు. పిరమిడ్ కట్టాల్సినాడు, ఇల్లు కట్టినాడు, ఇడిచిపెట్టినాడు. అని ఇది కూడా పిరమిడ్తో సమానమే. ఈ ఇల్లు ఎంతో పుణ్యక్షేత్రము. వాళ్ళు కట్టి మనకి ధ్యానానికి ఇడిచిపెట్టినారంటే 108 రోజులు దీంట్లో ధ్యానం చేశారంటే గొప్ప పిరమిడ్ ఇది. వైకుంఠంలో కైలాసపురం ఉన్నట్లే ఈ ఇల్లు. చాలా అదృష్టవంతులు వాళ్ళు. అందరికీ అప్పదు అటువంటి ఇల్లు. మరి ఈ ఇల్లులో ఎవరు ఇవ్వకూడదు మేడం, ఎవరు లేదు అంటే ఇక్కడ పుణ్యస్థలం ఇది. అంత యోగ్యత ఉంది, అంత యొక్క మంచి గృహం కాబట్టి అది మనకే ఇచ్చిన సార్. ఆయన ఏదో జరగడము, దీన్ని ఆఫ్ చేయడము ఎందుకు సృష్టి ప్రకృతి యొక్క రహస్యం ఇది.
కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం నల్లూరి గ్రామంలోని సోమేశ్వర స్వామి శివాలయంలో బసవేశ్వర స్వామి ధ్యాన మిత్ర మండలి ఆధ్వర్యంలో 41 రోజుల ధ్యాన శిక్షణ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహిస్తున్నారు. పిరమిడ్ మాస్టర్ ప్రభాకర్ చౌదరి సారథ్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో రోజుకొక సీనియర్ పిరమిడ్ మాస్టర్ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్నారు. మరోవైపు ఈ కార్యక్రమంలో పాల్గొని చక్కటి జ్ఞానాన్ని పొందుతున్నామని ధ్యానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
పిరమిడ్ జగత్కి, ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి చెప్పండి జై బ్రహ్మర్షి.
ఏలూరు జిల్లా కేంద్రంలోని సాయిబాబా గుడిలో 41 రోజుల మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో 8వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ వైభవలక్ష్మి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. పిరమిడ్ 18 ఆదర్శ సూత్రాలను గురించి అద్భుతంగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి, ప్రసన్న, మణి, విమల అధిక సంఖ్యలో కొత్త ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
మాంసం తిన్న మనిషి మంచం ఎక్కుతున్నాడు. మన కడుపు ఏమి శ్మశానం కాదు, మన పొట్టలో కళేబరాలు దాచుకోవడానికి. ఎప్పుడైతే మనం మాంసాన్ని విసర్జించి వాటి యొక్క కర్మను తీసుకోకుండా ఉంటామో ప్రకృతి మాత కూడా మనల్ని ఆనందంగా ఆహ్లాదంగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది. మన పిల్లలకి చిన్న సూది గుచ్చుకుంటే, మనకు ముళ్ళు గుచ్చుకుంటే ఎంత బాధపడతాం. మరి అలాంటిది మన తల్లిని కానీ పిల్లని కానీ చంపి తింటే మనం అవి కూడా ఎంతో బాధను అనుభవిస్తూ ఉంటాయండి. మరి చంపు మనం కోస్తుంటే వాటికి ముందే తెలిసిపోతాయంటే 2 రోజుల ముందే. ఆ బాధ కూడా మనం తింటుంటే ఆ లోపల కూడా మనం ఆ బాధను అనుభవిస్తామంట. మళ్ళీ వెళ్ళి కూడా ఆ కర్మని మనం మళ్ళీ మనం ఈ లోకానికి వచ్చి ఆ కర్మను కూడా అనుభవించాలంట. మనం ధ్యానం చేయకపోయినా పర్లేదు, ముందు శాకాహారం తినమని చెప్తారు మన గురువుగారు. మాంసాహారం తిని ధ్యానం చేస్తే కూడా కుదరదంట ధ్యానం. ఆ లోపల ఆ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలే వస్తాయన్నమాట.
నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని జడ్పీ హైస్కూల్లో ఆశా వర్కర్లకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ ఉదయగిరి నియోజకవర్గం కన్వీనర్ టీచర్ రవిచంద్ర పాల్గొని ఆశా వర్కర్లకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం విశిష్టత, ధ్యానం చేస్తే ఎలాంటి లాభాలు చేకూరుతాయి అనే విషయాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు.
శ్వాస మీద ధ్యాస, సుఖమయ ప్రాణాయామం. ఎంతెంతగా శ్వాసను గమనిస్తే అంతంతగా మనసు నిశ్చలమవుతుంది. నిశ్చలమైనటువంటి మనసులో విశ్వమయ ప్రాణశక్తి అపారంగా మన శరీరంలోకి వచ్చి మన శరీరంలో ఉన్నటువంటి నాడులన్నింటినీ శుద్ధి చేస్తుంది. తద్వారా మనం సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, మనశ్శాంతిని ఉచితంగానే పొందవచ్చు. ప్రతిరోజు మన వయసు ఎంతైతే ఉందో అన్ని నిమిషాలు మన ఆరోగ్యం కోసం, మన ఆనందం కోసం తప్పనిసరిగా ధ్యానం మనం చేయాల్సిందే.
PSSM ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. జ్ఞానదాత సీనియర్ పిరమిడ్ మాస్టర్ జయలక్ష్మి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. నేను అనేది మనసులోంచి తొలగిస్తే అంతా దైవత్వమే కనబడుతుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరిని శరీరంతో కాకుండా ఆత్మతో చూడాలని సూచించారు. అప్పుడే అందరూ ఆత్మస్వరూపులుగా కనబడతారని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
చేస్తే లక్ష్మీ వైభోగం వస్తుందంట, ధ్యానం చేస్తే ఇలా అవుతుందంట, మాకు ధ్యానం చేస్తే రోగాలు పోలేదంట. వాళ్ళు చెప్పిరి రోగాలు పటాపంచలు అయిపోతాయన్నారు, మా రోగాలు ఎక్కడికి పోలేదు. రోగాలను ఎందుకు అనుకుంటావు నువ్వు? నువ్వు ధ్యానం ఎవరితో చేస్తున్నావు? శరీరంతో కాదు, ఆత్మతో. రోగాలు ఎవరికి వచ్చినాయి? ఈ కర్మలు శరీరానికి వచ్చినాయి, అనుభవించు. నువ్వు ఆత్మస్వరూపుని కదా, నువ్వు ఎందుకు అనుకుంటున్నావు రోగాలు నాకు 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 అని? నేను తీసేయి, నేను తీసేస్తే నువ్వు పరమాత్మ, నేనుంటే నువ్వు మనిషి. ఆ నేను లేని చోట మనం ఉండాలి. నేనుంటే కోరిక ఖచ్చితంగా కోరిక పుడుతుంది. నేను అన్నానంటే కోరిక ఖచ్చితంగా ఉంటుంది. నాకు ఫ్యాన్ అయ్యవా, నాకు మైక్ పెట్టవా, నాకు బాగా వస్తావా. నేను లేను, అప్పుడు ఏముంటుంది? అంత దైవత్వమే. ఆ దైవత్వంలో నువ్వు ఉన్నప్పుడు మరి వీళ్ళంతా దేవదూతల్లా కనిపించరా? నువ్వు దేవుడు అయిపోయినప్పుడు దేవునికి అందరు దేవతల మాదిరి కనిపిస్తారు, మానవులాగా ఎలా కనిపిస్తారు? అందుకే పత్రి సార్ ఎవరిని చూస్తాడు? కోటీశ్వరులం కాదు, ఎవరిని కాదు, ఆయన ఒక ఆత్మస్వరూపుని చూసుకొని సరాసరి వాళ్ళ దగ్గరికి వచ్చి ఏం మేడం ఎలా ఉన్నావు అని కళ్ళు ఎగరేస్తాడు, సెకండ్ ఇస్తాడు పోయి. ఎందుకు ఇస్తున్నాడు? ఆ దేవుడు ఆత్మతో ఉన్నాడు కాబట్టి ఆ ఆత్మను చూస్తాడు ఫస్ట్. ఆత్మను చూసినప్పుడు దానికి కులాలు లేవు, మతాలు లేవు, వయసు లేదు, ఏమి లేదు, బీద లేదు, సావుకారు లేదు, ఏం లేదు, కుంటోడు కానీలే, గుడ్డోడు కానీలే, అంటే ఆత్మస్వరూపుని చూస్తాడు.
మహిళా దినోత్సవ సందర్భంగా నిజామాబాద్ జిల్లా నాగారం గుట్ట హనుమాన్ మందిరం వద్ద మహిళలందరూ కలిసి ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ ను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమంలో senior pyramid master doctor Neelima ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం విందు వినోదాలు, ఆటపాటలతో మహిళా ధ్యానులు సందడి చేశారు. ఈ కార్యక్రమం ఎంతో ఆహ్లాదకరంగా ముగిసింది.
కందుకూరులోని పామూరు రోడ్లో గల మణికంఠ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ గోరంట్ల వెంకటేశ్వర్ల ఆత్మోత్సవం, ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం మార్చి 9న నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా హిమాలయ యోగి కట్టా కళాధర్ రెడ్డి పాల్గొనున్నారు. ఇందులో పాల్గొనే వారికి అన్నదాత పొన్నలూరు మండల సేవాదల్ కన్వీనర్ రాజారెడ్డి అన్నప్రసాదాన్ని అందించనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. నంద్యాల జిల్లా డోన్లో నేషనల్ వెజిటేరియన్ మూవ్మెంట్ ఆధ్వర్యంలో మార్చి 9న మహాకరుణ అహింస ధ్యాన యజ్ఞం నేషనల్ వెజిటేరియన్ ర్యాలీని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. డోన్లోని వెంకటాచలం ఫంక్షన్ హాల్ నుంచి ప్రారంభం కానుంది. పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ డోన్ నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరగనుంది. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. హైదరాబాద్ మణికొండలోని Panchavati Sailakshmi colony community hall road number 4లో మార్చి 9న మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమం 4 గంటల నుంచి 6 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.